మేడం నమస్కారం. మేడం మేడం ఆ, వి- ఆ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై జయంతి ఇలా సెలబ్రేట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
ఈ రోజు ఆ మహానాయకుడిని మేము మరవలేకుండా ఉన్నాం. ఈ రోజు కూడా మా గుండెల్లో నిలిచిపోయిన నాయకుడు వైఎస్ఆర్ గారు. ఒక లెజెండ్ అంటారు కదా, ఆ విధంగా మహిళలను ఎప్పుడు ప్రోత్సహిస్తూ మహిళలను మహిళలకు ఎప్పుడు కూడా ముందు పీట వేసిన వాళ్ళలో ఒక అధ్యక్షుడు అంటే రాజశేఖర రెడ్డి గారు. ఎప్పుడు మహిళలకి ఏ పదవి రావాలన్నా కూడా ఫస్ట్ ఆడబిడ్డ పేరు చూసేవారు. అదే విధంగా ఆడబిడ్డ కోసం వన్ నాట్ ఎయిట్ కానీ ఆరోగ్యశ్రీ లాంటి మంచి మంచి పథకాలు స్కీమ్స్ లాంచ్ చేసిన వాళ్ళంటే ఆ మహనీయుడు వైఎస్ఆర్ గారు. ఈరోజు వారి జయంతి సందర్భంగా మేమందరం కూడా మహిళా Congress తరఫున రావడం జరిగింది. అదే కాకుండా రాబోయే కాలంలో కూడా అదే విధంగా వైఎస్ఆర్ గారు ఏ విధంగా మాకు పెద్దపీట వేశారో మేము ఈరోజు రేవంత్ అన్నను కూడా అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో పాటు ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు కూడా రాబోయే కాలంలో మహిళా Congress కి పెద్దపీట వేస్తానని చెప్పి హామీ ఇచ్చారు.
అంటే ఇప్పుడు చూసుకుంటే ఆ వైఎస్ఆర్ గారు ఆ అంటే Congress లో ఉన్నారు, బట్ ఆంధ్రాలో వచ్చేసి ఆ ఒక బిడ్డేమో ఒక పార్టీ అయ్యారు, ఇంకో బిడ్డేమో Congress తరపు నుంచే పోటీ చేస్తారు. మరి ఇప్పుడు ఇది ఎలా చూడాలంటారు?
ఎవ్వరు ఎక్కడ పోటీ చేసినా ఉన్నదైతే Congress లోనే కదా. Congress అంటే ఆ మమకారం ఎవ్వరు అందరి గుండెల్లో నిలిచిపోయింది, అది ఎవ్వరు మర్చిపోరు. మేము అందుకే ఎంత ఎన్ని పార్టీ వాళ్ళు పిలిచినా కూడా Congress పార్టీని వదిలిపోము అంటే ఈరోజు దానికి రీజన్ ఏంటంటే Congress పార్టీ పెద్దపీట ఎప్పుడు మహిళలకు వేసింది కాబట్టి మేము వెళ్ళము. కొంచెం ముందు వెనుక వస్తుండొచ్చు, కానీ అందరికీ మాత్రం ఖచ్చితంగా మహిళలకి పెద్దపీట వేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను జయంతి సందర్భంగా.
అంటే ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రాలో కూడా ఇప్పుడు Congress బలపడబోతుంది. మరి రేపు మన- అంటే ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు ఫ్యూచర్ లో?
ఇప్పుడు మేము ఏ విధంగా అయితే సిక్స్ గ్యారంటీస్ పెడుతున్నారో అదే విధంగా ప్లాన్ చేసి రాబోయే కాలంలో అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతిపక్షంలో ఉన్నా కూడా మా వాయిస్ రేజ్ చేసి ఏ విధంగా వాళ్ళు మాట్లాడాలనేది నిర్ణయించుకున్నారు కాబట్టి వాళ్ళ ఎజెండా ఏంటో నాకు తెలియదు. తెలంగాణకు సంబంధించి ఏం అడిగినా నేను చెప్తాను, ఎందుకంటే తెలంగాణకు సంబంధించి ముఖ్యమంత్రి గారు ఎట్లాంటి ఎజెండా చేశారంటే ఆరు గ్యారంటీలు రాహుల్ గాంధీ గారు ప్రపోజ్ చేసిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీల్లో మీరు మహాలక్ష్మి చూసినా, రెండు వందల యూనిట్ల కరెంటు చూసినా, అదే విధంగా రెండు రెండు వేల ఐదు వందల మహిళలకే కానీ సిలిండరే కానీ ఇట్లాంటి మంచి మంచి పథకాలు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో అదే విధంగా ఎంత కష్టమైనా నష్టమైనా రైతు రుణమాఫీ చేస్తారని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే అప్పుల్లో కూడుకుపోయిన తెలంగాణలో మీకు తెలుసు ఎంత కష్టమో, కానీ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ రోజు వాళ్ళు చేసిన పాలన మరి ప్రజాపాలన గాడిదల పాలన అనేది నాకైతే తెలియదు, కానీ నేనైతే అక్కడ ఏదో అలీబాబా చాలీశ్వరం దొంగల ముఠ కూర్చుందని నేను అనుకున్నాను. అదే విధంగా ఈరోజు మొత్తం ఖజానా ఖాళీ చేశారు. ఎక్కడ కూడా మనుషులు బ్రతికే విధంగా లేకుండా బీజేపీ ఏమో జిఎస్టీలు పెట్టి మోదిస్తున్నాడు, ఓ పక్కన వీళ్ళేమో ఖజానా ఖాళీ చేసి అప్పుల తెలంగాణగా చేసి మిగిలిత బడ్జెట్ లో వచ్చిన తెలంగాణ బంగారు తెలంగాణ చేయకపోగా మా పిల్లల బతుకులతో చెలగాటమాడిన వాళ్ళకి ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో కూడా చెక్కు పెడతారని ఆశిస్తున్నాను.
మేడం, అంటే చూసుకుంటే ఆ మొన్న Chandrababu నాయుడు గారిని అంటే రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కలిశారు. దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా అంటే ఫ్యూచర్ లో వీళ్ళిద్దరు ఒకటే, ఆ అంటే ఇంకా చాలా వరకు ఆ అంటే బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ వాళ్ళ కామెంట్స్ అనమాట. ఆ ఫ్యూచర్ లో తెలంగాణలో తెలంగాణ వాళ్ళని తొక్కేసేలాగా మళ్ళీ ఆంధ్ర వాళ్ళు మళ్ళీ పూర్వకాలం వస్తుంది అని చెప్పేసి కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి దీని మీద
ఇప్పుడు బుద్ధి బాగుంటే దేశం అంతా పచ్చగానే కనిపిస్తుంది, బుద్ధి బాగాలేకపోతే మేము ఏం చేస్తాం? రాజకీయాలు చేయాలనుకున్న వాళ్ళు ఏదో ఒక ఇష్యూ కావాలి కదా. ఏ ఇష్యూ లేకుండా ఏ విధంగా మాట్లాడతారు? Chandrababu నాయుడు గారు అక్కడ సీఎం, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సీఎం, సో ఇక్కడ Congress పార్టీకి సంబంధించి వీరు సీఎం, టీడీపీ పార్టీకి సంబంధించిన ఆయన సీఎం. ఏం రాజకీయం చేస్తాం? ఆయన వాళ్ళ భవిష్యత్తు బాగా చేయాలని చూస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వంకు సంబంధించిన వాళ్ళ పేద ప్రజల భవిష్యత్తు బాగు చేయాలని చూస్తున్నారు. దాంట్లో రాజకీయం చేయాల్సిన దుర్బుద్ధి ఉన్నట్టయితే మరి వాళ్ళని వచ్చి రాజకీయాలు చేస్తే గెలిచింటే బాగుంటుండే కదా. మరి అందుకే ఆ పక్క కూర్చోబెట్టింది, అందుకే నడ్డిరగొట్టి కూర్చోబెట్టుకున్నా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. కాబట్టి రాబోయే కాలంలో అందరికీ మంచి జరుగుతుంది. కొంచెం ఓపిక, ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి తొమ్మిదిన్నర సంవత్సరాలు ఓపిక పట్టినారు, ఒక ఎనిమిది నెలలు కూడా కాలేదు ప్రభుత్వం వచ్చి. కాబట్టి ఇక్కడ బడ్జెట్ లేదు కాబట్టి బడ్జెట్ సమీకరించి అందరికి రుణమాఫీ కానీ, ఈ రోజు ప్రజలకు సంబంధించిన ఐదు వందల సిలిండరే కానీ, రెండు వేల ఐదు వందలే కానీ అన్ని రాగానే ఇవ్వాలి ఇవ్వాలి అని హరీష్ రావు గారు లేకపోతే కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు విడ్డూరంగా లేదు. ఈ రోజు నీటు పిల్లల గురించి మాట్లాడడానికి వాళ్ళకి నోరు రావట్లేదు. బీజేపీ చేస్తుంది ఏంటి నీటి విషయం పైన? ఈ రోజు రద్దు చేసి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ చేయమన్నాం. టీఎస్పీఎస్సికి సంబంధించి ఏ విధంగా అయితే అయిందో అదే విధంగా నీటు పేపర్ లీకేజ్ అయితే మోదీ రద్దు చేయకపోగా ఇంకా అది కంటిన్యూ చేస్తాడు. ఇరవై నాలుగు లక్షల పిల్లల భవిష్యత్తు ఈ రోజు ఆ భవిష్యత్తు పిల్లల జీవితాలతో ఆడుతున్న మోదీని ఖచ్చితంగా యూత్ బొందబడుతుందని నేను అనుకుంటాను.
అంటే బీఆర్ఎస్ పార్టీ మన హరీష్ రావు గారు కూడా ట్వీట్ చేశారు, అంటే ఎడ్యుకేషన్ ని నాశనం చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి కూడా పెట్టారు, అంటే నెక్స్ట్ మంతే ఉండటంతో అది ఇంకా అంటే స్టూడెంట్స్ చదువుకోవడానికి టైం ఇవ్వలేదు, ఎక్కువ టైం కావాలని చెప్పేసి ఇప్పుడు ధర్నాలు కూడా చేస్తున్నారు. అంటే దాని మీద వీళ్ళు ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ భవిష్యత్తు ఆడుకుంటున్నారని చెప్పేసి కామెంట్లు కూడా చేస్తున్నారు.
హరీష్ రావు ట్వీట్ చేయడము నిజంగా హాస్యాస్పదంగా లేదు. ఆ గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎన్ని డిఎస్సీలు ఇచ్చారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని నోటిఫికేషన్లు వేశారు, ఎన్ని పేపర్ లీకేజీలు చేశారు? ఆయన ఫస్ట్ దానికి ఆన్సర్ ఇస్తే బాగుంటది. ఈయన ఎడ్యుకేషన్ ని నాశనం చేస్తున్నాడని రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడడం అది తగదు కాక తగదు. ట్విట్టర్ లో కూర్చున్నందుకే మిమ్మల్ని అందరినీ ఇంటికి పంపించిండు. మీ అయ్యా ఫామ్ హౌస్ లో కూర్చుండే, కేటీఆర్ అయ్యా ఫామ్ హౌస్ లో కూర్చుండే, కేటీఆర్ ఏడా కూర్చుండే, ట్విట్టర్ లో కూర్చుండే, హరీష్ రావు ఎక్కడుండే? సరే తిరిగిండేమో. మరి ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండు అనేది సమాధానం చెప్పినప్పుడు ఈ ప్రశ్నకి నేను సమాధానం చెప్తా. Thank you.